గోదావరిఖనిలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థానంలో అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. శ్రీ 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 అచలాపురం వైదిక వేద విద్య ప్రదాత వేద విద్య పాఠశాల నిర్వాహకులు బ్రహ్మశ్రీ దుద్దిల్ల మనోహర అవధాని ఆధ్వర్యంలో ఉదయం ఏడు గంటల నుంచి హోమం నిర్వహించారు. అనంతరం ఆచారయుక్తంగా ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు.
ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మో, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీ దాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మో, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ. ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఆ ఉత్తుత్త పరుగునల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయే ఎల్లమ్మ. ఆ శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మో, శివునల్లి మాతవమ్మ ఎల్లమ్మ, పార్వతి బిడ్డవమ్మ ఎల్లమ్మో, పంచ కళ్యాణివే ఎల్లమ్మ, గౌతూరి కోడలమ్మ ఎల్లమ్మో, గంభీరవాణివమ్మ ఎల్లమ్మ, జమదగ్ని భార్యవే ఎల్లమ్మో, జడలీర పోసినవే ఎల్లమ్మ, పుట్టల పుట్టినవే ఎల్లమ్మో, పుట్ట తీరు పుట్టుమాపే ఎల్లమ్మ, గట్టు గట్టుల జోరు ఎల్లమ్మో, గచ్చ చుట్టు గచ్చపోతూ ఎల్లమ్మ. అగ సూర్యుని పట్టినవే మైసమ్మో, సుక్కబట్టు పెట్టినవే మాయమ్మ, చంద్రుని పట్టినవే మైసమ్మో, చంద్రవంక తిప్పినవే మారెమ్మ, జర్రిపోతు పట్టినవే జజమ్మో, జడగొప్పు చుట్టినవే జోగమ్మ, కాలి గచ్చ గల్లుమంటే ఎల్లమ్మ, ధరణి దత్తరిల్లనమ్మ ఎల్లమ్మ. ఇక శూలములొక్క చేత ఎల్లమ్మో, సురకత్తులొక్క చేత ఎల్లమ్మ, పరిశారాముల కన్నా ఎల్లమ్మో, చంపాలేశుల తల్లి ఎల్లమ్మ.
ఆ మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ, చేజిలకర సెట్టెక్కి మా వీరాలెల్లమ్మ, కైలాసం గడ్డెక్కి మా వీరాలెల్లమ్మ, జర్రి పోతుల బట్టి మా వీరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాగు పాముల బట్టి మా విరాలెల్లమ్మ, నడికట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాముల పట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ.
ఆ గిద్దెడు గవ్వలమ్మ ఎల్లమ్మో గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరసోడు గవ్వలమ్మ ఎల్లమ్మో పల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలడు గవ్వలమ్మ ఎల్లమ్మో సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తౌడడు గవ్వలమ్మ ఎల్లమ్మో తాపిన జడలమ్మ ఎల్లమ్మ, మానేడు గవ్వలమ్మ ఎల్లమ్మో నీవి మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టెడు గవ్వలమ్మ ఎల్లమ్మో నీవి ఒట్టిన జడలమ్మ ఎల్లమ్మ.
శ్రీ శ్రీ సిద్ధ జగజ్జనని మాతా పీఠం ట్రస్ట్ పీఠాధిపతులు కాళీ చరణ్ దాస్ దత్తసాయి, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, బీఆర్ఎస్ నాయకులు కౌశిక లత హరి, ఎమ్మెల్సీగా పోటీ చేసిన ప్రసన్న హరికృష్ణ తదితరులు ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేణుక ఎల్లమ్మ కటాక్షంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇక్కడ మా గౌడ అన్నలు యావత్ గౌడ సంఘం నుంచి ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, గౌడ కుటుంబం ఇక్కడ ఎంతో అందంగా ఆ అమ్మవారి తల్లిని చూస్తా ఉంటే అన్ని మర్చిపోయి ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది నాకు. కానీ రాజ్ ఠాకూర్ మళ్ళీ నేను ఇక్కడే ఉండిపోతే చాలా ఇబ్బంది కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎంతో మహిమగల్ల తల్లి ఊరిని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రామగుండం కుటుంబం మీద ఆమెని చల్ల చూపు చూసి ప్రతి ఒక్కరికి ఏ కష్టం లేకుండా ప్రతి కుటుంబంకి ఇక్కడ తన అండగా ఉండి అమ్మవారు మన మన పట్ల దయ చూపించి ఇంకా ఇంకా అభివృద్ధి, ఇంకా ఇంకా పనులు చేస్తానికి రాజ్ ఠాకూర్కి, ఇక్కడ ఉన్న అన్నదమ్ములందరికీ, ఇక్కడ గౌడ సంఘం కుటుంబానికి కూడా ఎంతో మేలు జరగాలని.
శ్రీ రేణుకామాత ఎల్లమ్మ టెంపుల్ ఈ రోజు ఇనాగ్రేషన్ కావడం జరిగింది. సో ఇప్పుడే విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. సో ఇక్కడ ఎల్లమ్మ తల్లి గౌడ కుల బాంధవులకు సంబంధించినటువంటి కులదైవం. సో వారిని ఎప్పటి నుంచో అంటే ప్రతి గౌడ కుల బిడ్డ ఎప్పటి నుంచో కంప్లీట్గా భక్తి ప్రపద్దలతో వారిని కొలిచేటటువంటి ఒక సాంప్రదాయం తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నది. తెలంగాణనే కాదు, భారతదేశం అంతటా కూడా ఈ భక్తి అనేది కనబడతా ఉంది. ఈ కాంటెక్స్ట్ లోపల ఇక్కడ ఈ టెంపుల్ ఏదైతే ఉందో, అంటే గతం నుంచి కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ కి సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్, ఈ ఈ టెంపుల్ కట్టాలి అని చెప్పేసి ఒక కాంక్ష ఏదైతే ఉందో అది ఈ రోజు నెరవేరడం జరిగింది. మరి ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ వల్ల ఈ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి సుమారు నలభై వేల మంది గౌడ కులస్తులకు ఇది ఒక ఆరాధ్యమైనటువంటి ప్రదేశంగా ఈ రోజు నుంచి మారబోతుంది. అంటే ఈ టెంపుల్ వల్ల మీరు చూసారు కదా, కొన్ని వేల మంది వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క అభిప్రాయాలను పంచుకునేటువంటి వేదికగా ఇక్కడ మారింది. మాకంటూ ఒక టెంపుల్ ఉంది, మా యొక్క అస్తిత్వాన్ని చాటడానికి ఒక టెంపుల్ ఉంది అనేటువంటి ఉద్దేశంతో కొన్ని వేల మంది ఈ టెంపుల్ కు తరలి రావడం జరిగింది. సో భవిష్యత్తు లోపల కూడా ఇక్కడ ఈ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి ప్రతి గౌడ కుల కుటుంబం ఇక్కడికి ప్రతి పండుగ సమయం లోపల వచ్చి అందరూ అందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క అభిప్రాయాలను, వారికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ ఏదున్నా కూడా ఇక్కడ పంచుకునేటువంటి వేదికగా, కేంద్రంగా ఈ టెంపుల్ భవిష్యత్తులో మారబోతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ విధంగా మారాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కోరుతూ, నాకు కూడా మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే ఇంత అద్భుతమైనటువంటి టెంపుల్ మనకి ఎక్కడ కూడా కనబడదు, ఇంత స్పేషియస్ టెంపుల్ ఎక్కడ కూడా లేదు. అదే విధంగా లోపల కంప్లీట్ గా గర్భగుడి లోపల కూడా అంత స్పేషియస్ గా రేణుక ఎల్లమ్మ గుడి ఎక్కడ కూడా నాకు ఇప్పటి వరకు కనబడలేదు. సో ఈ టెంపుల్ ను కట్టినందుకు, టెంపుల్ ను కట్టడం లోపల వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా తరఫున పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. మరి ఈ సమిష్టి తత్వం ఏదైతే ఉందో, ఈ సంఘటితత్వం ఏదైతే ఉందో, తప్పనిసరిగా భవిష్యత్తు లోపల ప్రతి కార్యం లోపల రేపు ఈ టెంపుల్ కు సంబంధించి ఏ కార్యం ముందుకు తీసుకున్నా కూడా అందరూ కూడా కలిసి వచ్చి ఆ కార్యాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని నా తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను.
మాత ఆ, ఈ ఇట్లాంటి ఒక శుభగడియల్లో రేణుకా మాత గ్రామ దేవత కుల దేవత ఆలయాన్ని అద్భుతంగా నిర్మించ నిర్మించారు. ఆ, మొట్టమొదటిగా ఈ గౌడ సంఘానికి ఎవరైతే ఈ దేవాలయానికి నిర్మించడానికి కృషి చేశారో హనుమంత్ గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వాళ్ళ కమిటీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ఇట్లాంటి ఒక అదృష్టమైన ఈ నేటి రోజుల్లో కూడా అడ్వాన్స్డ్ ఉండి భక్తి శ్రద్ధలు లేకుండా ఉన్న రోజుల్లో కూడా ఒక గ్రామ దేవత టెంపుల్ ఉండాలి, మనకంటూ కులదేవత అనుగ్రహం ఉండాలని ఈ భక్తులు గౌడ సంఘం తరఫున వీళ్ళందరూ ముందటి పడడం, ఆ దేవత సహకరించి వాళ్ళ ఆశీర్వాదం ప్రకారం ఇది వాళ్ళ సంపన్నంగా చాలా సంతోషంగా ఉంది. ఉగాది నవరాత్రుల్లో ఇట్లాంటి ఒక శుభకార్యానికి వచ్చిన ప్రజలు అందరూ కూడా ఆ, ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో సుభిక్షంగా ఉంటారు. ఇది ఒక కొత్త అధ్యయనానికి ప్రారంభం. ఇది ఒక డిఫరెంట్ టెంపుల్. ఎన్నో రేణుకామాత టెంపుల్స్ ఉన్నాయి కానీ ఈ టెంపుల్ ముహూర్తము చేసిన విధి విధానము ఇంకా రాబోయే రోజుల్లో మేము ఇక్కడ డిఫరెంట్ బయట జరిగే దేవాలయాలు లేని కార్యక్రమాలు కూడా ఇక్కడ రూపకల్పన చేయబోతున్నారు. ఈ ఈ టెంపుల్ ఒక విశిష్టత ఉంది. గౌడ సంఘానికే కాకుండా హిందూ మత ప్రజలు కూడా ఇక్కడికి వస్తే ఎలా కోరికలు తీర్చుకోవాలి, నిత్య హోమాలు చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందాలి, రాజయోగం ఎలా పొందాలని రానున్న రోజుల్లో ఈ దేవాలయం ప్రసిద్ధి చెందుతుంది. భక్తులు అందరూ అదృష్టవంతులు అవుతారు. ఈ గోదావరి క్షేత్రం కూడా ఎంతో అదృష్టం చేసుకుంది ఈ అమ్మవారి ఆగమనంతో. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. జై రేణుకమ్మ.